అందరికీ నమస్తే అండి, జై శ్రీరామ్. మొన్న ఒక అంశం గురించి మాట్లాడినాం కదా, ఆంజనేయ స్వామికి ఒక అతను పెళ్లి చేశాడు అనేసి. సరే, పెళ్ళయిందనేసి కల్పించి పుస్తకం రాసుకున్నాడు. కానీ ఈ సమస్యకి పరిష్కారం ఏం అసలు ఎవరన్నా ఆలోచించినారా? ఏం చేయాలి ఇప్పుడు? అతనైతే వివాహం చేసేసాడు, ఆలయం కూడా ఒకటి చిన్నది నిర్మించుకున్నాడంట. ఇట్లాంటి పరిస్థితుల్లో దాన్ని రూపుమాపుకోవాలంటే మనం ఏం చేయాలి అనే దాని గురించి ఎవరన్నా ఆలోచించినారా? లేదు. అదేవిధంగానే అట్లనే వదిలేసినారు. ప్రతి సమస్య ఇంతే, ఇది ఒకటే కాదు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అన్నిటినీ సమస్యలు జరుగుతూ ఉంటాయనేసి మన వాళ్ళు చెప్తారు, కానీ దాన్ని పరిష్కారం చేసుకునేదానికి ఏం మార్గము అనేది సూచించరు. కానీ నేను నా ఒపీనియన్ ఏమంటే, నా అభిప్రాయము ఏం చేయాలి, ఈ హనుమంతునికి ప్రజలందరికీ తెలిసే విధంగా పెళ్లి చేసి ఎన్టీవీలో హైకోర్టు న్యాయమూర్తులను వాళ్ళని వీళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళ ద్వారా ఉండనే వాళ్ళ సమక్షంలోనే ఇంత పరమ చండాలమైనటువంటి పనులు చేసినటువంటి ఈ నేరస్తుణ్ణి, ఈ అన్నదాన చిదంబర శాస్త్రి అనేటువంటి నేరస్తుణ్ణి, ఘోరస్తుణ్ణి అనేసి అంటాను నేను. నేరాలు ఘోరాలు చేసేటువంటి ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి అనేసి అంటే, చట్టపరంగా మనము చట్టం దృష్టిలోకి ఈ సమస్యను తీసుకెళ్ళి ఇతనికి పరువు నష్టం దావా వేయాలి. వేసి ఇతను ప్రజలందరి సమక్షంలో వచ్చి క్షమాపణ చెప్పాలి. మోకాళ్ళ మీద కూర్చొని నేల మీద వంగి క్షమాపణ చెప్పాలి. చెప్పి ఇతనే తన స్వహస్తాలతో అతను రాసినటువంటి ఆ పనికి మాలిన పుస్తకాలని తగలబెట్టాలి. ఇది జరిగిందంటే అప్పుడు దీనికి పరిష్కారం ఇదే అనమాట నా ఉద్దేశ ప్రకారం. ఆ ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయంలో ఆ స్త్రీ దేవత విగ్రహాన్ని తీయించేయాలి. హనుమంతుని ఆలయం నిర్మించుకొని పూజలు చేసుకొనివ్వండి, ఎవరికి ఇబ్బంది లేదు. కానీ హనుమంతుని పక్కలో స్త్రీని కూర్చొని పెట్టి పెళ్ళయింది అనేసి కల్పిత వ్యవహారాలు చేస్తే మాత్రం హర్షించం. దాన్ని రూపుమాపాలి. ఈ విధంగా ఇట్లాంటి పరిష్కారం తీసుకొని వస్తే అప్పుడు అతనికి దానికి తగినటువంటి శిక్ష పడినట్లే లెక్క. అది చేయాలి కదా. దాని గురించి పెద్దవాళ్ళందరూ ఆలోచించాలి, మాట్లాడి నిర్ణయం తీసుకోవాలి. ఈ వైదికులు అనేవాళ్ళు, ఆలయాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఈ మన దేవాదాయ శాఖ వాళ్ళు, వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు అసలు? దైవ ద్రోహాలు చేస్తూ ఉంటే నిద్రపోతూ ఉంటారు, వదిలేస్తూ ఉంటారు. ద్రోహం చేసేటువంటి నేరస్తుల్ని, ఘోరస్తుల్ని వదిలేస్తూ ఉంటారు విచ్చలవిడిగా, స్వేచ్ఛగా, వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకొని ఇట్లనేసి. వీటిని రూపునా మాపినప్పుడే మనము మనకి మన ధర్మానికి వచ్చినటువంటి ఆ కళంకం అనేది పోతుంది మన దేవుళ్ళకి. అది తెలుసుకోండి. అదే చెప్పాలనుకున్నాను. ఓకే, జై శ్రీరామ్.